ఈరోజు వీడియోలో మనం జడ ఎందుకు అల్లుకోవాలి, ఆ పుస్తకాలను చదివిన తర్వాత తెరిచి ఎందుకు ఉంచకూడదు, నోరు తెరిచి ఎందుకు నిద్రించకూడదు, ఆహారంపై మూతలు ఎందుకు ఉంచాలి, పూజా మందిరాన్ని ఎందుకు తెరిచి ఉంచకూడదు, బహిరంగ ప్రదేశాల్లో డబ్బు ఎందుకు ఉంచకూడదు అనే పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. మన పెద్దలు చెప్పిన అద్భుతమైన వివరణ కూడా మీకు తెలియజేస్తాను. అయితే తెలియజేసే ముందు నా పూజ గదిని నేను ఏ విధంగా సర్దుకున్నాను అనే విషయం కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. నేను లిస్ట్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అయితే పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. మనం పూజ గదిని ఏ రోజైనా మనం డేట్ అయిన తర్వాత రోజు మనం క్లీన్ చేసుకోవాలి. అలాగే కొంతమంది అమావాస్య రోజు క్లీన్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. క్లీన్ చేసుకోవచ్చండి, కానీ ఆ రోజు మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ వస్తే క్లీన్ చేయకండి. సోమవారం, ఆదివారం, బుధవారం ఈ రోజుల్లో క్లీన్ చేసుకోవాలి. అలాగే క్లీన్ చేసేటప్పుడు మనం చిన్న చిన్న విషయాలు పాటిస్తూ క్లీన్ చేసుకోవాలి. పూజా ద్రవ్యాలు కానీ, పూజా ఫొటోస్ కానీ కింద నేల మీద పెట్టకండి. కిందన ఒక పేపర్ వేసేసి దాని మీద పెట్టుకోండి. అయితే ఇప్పుడు ఏ విషయాలు అని చెప్పి అది కూడా షేర్ చేస్తాను నేను. మనం ముందుగా పెద్దల మాట చద్దిమూట అంటారండి. అంటే మనం పెద్దలు చాలా అనుభవపూర్వకంగా కొన్ని విషయాలు అయితే మనకు చెప్తూ ఉంటారు. అవి పుస్తకాల్లోనూ పాఠశాలలోనూ నీతి వాక్యాలుగా ఎప్పుడోకప్పుడు చదువుకోనో లేదా ఎవరి నోటైనా వినే మనం ఉంటాం. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పే విషయాల్లో ఎంతో కొంత మంచి సమాచారం ఉంటుందండి. అది మనకి మేలును చేకూరుస్తుంది. కానీ ప్రస్తుతం పరిస్థితుల్లో ఆధునిక పోకళ్ళకు అలవాటు పడిపోయి నేటి యువత ఏం చేస్తున్నారంటే పెద్దల పెద్దల మాట చద్దన్నం కాదు చాదస్తం సోది అని కొట్టుపడేస్తుంటారు. దానివల్ల లేనిపోని కష్టాలనేవి మనం కొట్టి తెచ్చుకుంటూ ఉంటాం. అయితే ముందుగా జడ ఎందుకు అల్లుకోవాలి? మనం సిగ లేదా జడ హిందూ సం ధర్మంలో సిగముడికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. పూర్వకాలంలో బ్రాహ్మణులు, వేద పండితులు సిగను తప్పకుండా ఉంచుకునేవాళ్ళు. ఇది ఇంద్రియాలను నియంత్రించుకోవడానికి ఒక ప్రత్యేక సంకేతం అని చెప్తారు. జడ వేసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందడమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా పెంపొందుతుంది. జడను బ్రహ్మ రంధ్రంతో అనుసంధ అనుసంధించారనమాట. కావున దాన్ని ఎప్పుడు జడ వేసుకునే ఉండాలి. ఫలితంగా మన శరీరంలో ఉండే సానుకూల శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ బయటికి పోకుండా ప్రయోజనం అయితే పొందొచ్చు. అంతేకాకుండా జడ వేసుకోవడం వల్ల రక్త ప్రసరణ వ్యవస్థ కూడా సరిగ్గా ఉంటుంది, కంటి చూపు సక్రమంగా ఉంటుంది. ఇక పుస్తకాలను చదివిన తర్వాత తెరిచి ఉంచకూడదని ఎందుకు చెప్తారంటే, ఈ రోజుల్లో చాలామంది ఈ పుస్తకాలు చదివేసి వాటిని అనంతరం వాటిని అలాగే తెరిచి ఉంచుతారనమాట. ఈ విధంగా చేయడం వల్ల చదివిన విషయాలు మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఫలితంగా జ్ఞానం, తెలివితేటలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది అంటూ ఉంటారు. అయితే పెద్దలు చెబుతారు, చదివిన తర్వాత పుస్తకాలను సక్రమంగా ఏ చోట ఉంచి తీసారో అక్కడ పెట్టండి, మూసి ఉంచండి అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా చేసినట్లయితే మంచి విద్యాబుద్ధులు వంట పడతాయని చెప్తారు.
ఇక మూడో విషయం ఏంటంటే నోరు తెరిచి నిద్రించకూడదు. మనుషులు పడుకునేటప్పుడు అలవాట్లనే ఉంటాయి. కొంతమంది వెల్లికలా పడుకోవడం, మరికొంతమంది గురక గురక చేస్తూ పడుకోవడం ఇలా చేస్తుంటారు. ఎలా చేసినా సరే నోరు తెరిచి మాత్రం పడుకోకూడదు. ఇది మన ఆరోగ్యంపై ప్రభావం పడుతుందన్నమాట. అని మనం పడుకునేటప్పుడు ఏమైనా పురుగులు అనేవి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బ్యాక్టీరియా అనేది మనం పీల్చడానికి అవకాశం, నోటి ద్వారా లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి ఆ యొక్క నోరు తెరిచి పడుకోవడం అనేది చేయకూడదు. అలాగే ఆహారంపై ఎప్పుడు మూతలు ఉంచాలని చెప్తారు. ఆహారాన్ని ఎప్పుడు కూడా మూతలు పెట్టే ఉంచాలి. చాలామంది ఈ విషయాన్ని మర్చిపోతుంటారు. ముఖ్యంగా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఈ విషయాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆహారం పాత్రలు ఎప్పుడూ కప్పే ఉంచాలి. లేకుండా ఉంటే అందులో కీటకాలు చేరడం, ఆహారం పాడవడం అనేవి జరుగుతూ ఉంటాయి. మనకు ఏమవుతాయి, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు అనేవి మనమే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. అలాగే శుభ్రమైన ప్రదేశాల్లోనే మనం వండిన ఫుడ్ అనేది పెట్టాలి. అలాగే ఇక పూజా మందిరాన్ని ఎప్పుడూ తెరిచి ఉంచకూడదు. ప్రతి ఇంట్లో పూజా మందిరం తప్పకుండా ఉంటుంది కదండి. లేదు అంటే కర్టెన్ అయినా ఉంటుంది. ఈ ఈ యొక్క కర్టెన్ అయినా పూజా మందిరమైన ఇంట్లో సంతోషం, మనశ్శాంతి, అదృష్టాన్ని మనకి పూజా మందిరం కలిగిస్తుంది. అంతేకాకుండా సానుకూల శక్తి ఇంట్లో ప్రసరించి అందరూ ఆరోగ్యంగా ఉండేలాగా, సంతోషంగా ఉండేలా చేస్తుంది. అయితే చాలామంది పూజా మందిరాన్ని తెరిచి ఉంచుతుంటారు. వీలైనంత వరకు పూజ అనంతరం మూసి ఉంచితేనే మంచిది. ఎందుకంటే మన కుటుంబ సభ్యులే కాకుండా ఇతరులు కూడా మన ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళు చూడడం అనేది అంత మంచిది కాదు. ముఖ్యంగా దేవుడి గదిలోని విగ్రహాలను, పూజా సామాన్లను ఇతరులకు చూపించకూడదు. లేకుంటే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించే అవకాశం ఉంటుంది. అందరి కళ్ళు ఒకలాగా ఉండవు కదండి. ఇక బహిరంగ ప్రదేశాల్లో డబ్బు ఉంచకూడదు. ఎంతటి మనిషికైనా మనకి మాయ చేసే డబ్బే. ఈ ఒక్క విషయంలోనే మనుషులు ఎంతైనా తెగిస్తూ ఉంటారు. కాబట్టి డబ్బును బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. అంటే ఇంట్లో ఇక్కడ అక్కడ పెట్టకూడదు. వీలైనంత వరకు బీరువాలో కానీ కబోర్డ్లో కానీ మనం పెట్టుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఇంటికి వస్తే మనం ఆర్భాటం కోసమో లేదంటే గొప్ప కోసమో డబ్బుల్ని డైరెక్ట్గా వాళ్ళు చూపించేటట్లు లెక్క పెట్టడం అది అనేది చేయకూడదు. అలాగే డబ్బు కూడా ఒక్కోసారి దొంగతనానికి కూడా గుర్తు గురి కావాల్సి ఉంటుంది. అంటే డబ్బు కనిపించినప్పుడు మనిషిలోని ప్రతికూలతల వల్ల చెడు దృష్టి సోకి దొంగతనం, నష్టం రావడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న విషయాలు చాలామంది తెలిసే ఉంటాయి. తెలియని వారి కోసం అయితే ఈ విషయాలు షేర్ చేశాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇప్పుడు నేను పోపుల డబ్బా చూపించాను కదా, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. స్వస్తి.